నల్లనయ్య చిన్ని కృష్ణ గల్లు గల్లు నరార తండ్రి, గల్లు గల్లు నరార తండ్రి, మెల్ల మెల్లగరార తండ్రి. 1 2 3 4 5 గంటలకొస్తానమ్మ, 5 గంటలకొస్తానమ్మ, ఆడుకొని వస్తానమ్మ. నల్లనయ్య చిన్ని కృష్ణ గల్లు గల్లు నరార తండ్రి. పూలావనముల కోయి పూలు కోసి వస్తానమ్మ, పూజ చేసి వస్తానమ్మ. బాలగంగ నన్ను పిలిచి బంతి ఆడించెనమ్మ, బంతి గావించెనమ్మ. 1 2 3 4 5 గంటలకొస్తానమ్మ, ఆడుకొని వస్తానమ్మ, అలసిపోయి వస్తానమ్మ, వచ్చి నీ ఒళ్ళో నిదురుతానమ్మా. నల్లనయ్య చిన్ని కృష్ణ గల్లు గల్లు నరార తండ్రి, గల్లు గల్లు నరార తండ్రి, మెల్ల మెల్లగరార తండ్రి.